ఒక పక్క సినీ రంగ ప్రస్థానం, మరో పక్క సమాజ సేవ దృక్పథం, ఇలా రెండింటినీ ఏకత్రాటిపై ముందుకు తీసుకువెళ్లిన ఘనత పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికే దక్కుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వ్యాఖ్యానించారు. టాలీవుడ్ స్థాయిని హాలీవుడ్ రేంజ్కు తీసుకువెళ్లిన నట దిగ్గజం మెగాస్టార్ అని కొనియాడారు. ఏలూరు నగర చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను స్థానిక చోడదిబ్బ రెహ్మత్ నగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా నారా శేషు కుటుంబం ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించగా ఎమ్మెల్యే చంటి స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసిన ఎమ్మెల్యే చంటి స్థానికంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన చిరంజీవి అనంతకాలంలోనే మెగాస్టార్గా అభిమానుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని పేర్కొన్నారు. తెలుగు సినిమా గతి మార్చిన హీరో, దశాబ్దాలుగా చిత్రసీమను ఏలుతున్న రారాజు చిరంజీవి అని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజంటే సినీ ప్రియులకు, మెగా అభిమానులకు పండగ రోజని, చిరు పుట్టినరోజుకు వారం రోజుల ముందు నుంచే మెగా అభిమానులు వారోత్సవాలుగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. జనసేన నాయకులు నారా శేషు మాట్లాడుతూ చిరు సినీ ప్రయాణంలో ఎన్నో సంచలనాలు, మరెన్నో రికార్డులు ఉన్నాయని, ఇప్పటికీ మెగాస్టార్ నిత్య విద్యార్థిని కొనియాడారు. అగ్ర కథానాయకుడిగా దశాబ్దాలుగా ఏలుతున్న చిరు ఇప్పటికీ అలసిపోని అసలైన నిత్య సినీ శ్రామికుడని అన్నారు. ఈ కార్యక్రమంలో మెగా ఫ్యాన్స్ మారం అను, శానం రామకృష్ణ, సురేష్ మాస్టర్, జగన్, ఈదుపల్లి పవన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి, పండు, ఆది, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయన జన్మదిన వేడుకలు ఏలూరులో ఘనంగా జరుగుతున్నాయి. మరి ఏడు రోజుల నుంచి కూడా వాళ్ళు వారోత్సవాల కింద చేశారు. ఈ రోజున మరి భారీగా అన్నదాన కార్యక్రమం ఇక్కడ తంగెళ్లమూడి సెంటర్లో చోటుదెబ్బ దగ్గర చేస్తున్నారు. అందరూ కూడా చిరంజీవి అభిమానులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేవా కార్యక్రమాలు చేయాలన్న దృక్పథంతో ఆయన ఏదైతే నేర్పారో అవన్నీ కూడా అలవరుచుకుని ఈ రోజున వారోత్సవాల సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి తెలుగు సినీ రంగంలో మరి మెగాస్టార్ చిరంజీవి గారు సినీ రంగాన్ని హాలీవుడ్, తెలుగు సినీ రంగాన్ని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్ళి మరి మొగ్గటమ్మ లేని మహారాజుగా అరవై తొమ్మిదేళ్లలో కూడా ఇంకా నటనలో ఆయన ప్రజల్ని, ప్రేక్షకుల్ని ఉర్రూతులూగిస్తూ మరి యువకుడిలాగా ఇప్పుడు కూడా నటిస్తున్నాడంటే మరి ఆయన నటనా రంగం ఉన్నంతకాలం కూడా ఆయన ఎవరో కూడా మర్చిపోరు. తప్పనిసరిగా ఇన్ని రోజులు మరి ఆయన నటనలో అరవై తొమ్మిదేళ్లకు కూడా మరి ప్రజలను నవ్విస్తూ కూడా యువకులు చేసినట్టుగా, యువ హీరోలు చేసినట్టుగా మరి ఈ రోజున పాటలు కానీ డ్యాన్సులు కానీ చేస్తున్నారు అని అంటే మరి చిరంజీవి నటనాన్ని మనం ఈ రోజున గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా అభిమానులు ఆయన ఏదైతే సందేశాన్ని ఇచ్చారో ఆ సందేశాన్ని ప్రకారం ముందు ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజున ఏలూరు ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా స్థానిక తంగెళ్లమూడి సెంటర్లో మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే భీమవరపు హేమసుందరి గారు, మరి నారా శేషు గారు, మరి చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంటు వాళ్ళ అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వారం రోజులుగా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు మరి చిరంజీవి ఫ్యాన్స్ వారు చేస్తున్నారు. ఒకరోజు గుళ్ళు అభిషేకాలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, బ్లడ్ క్యాంపెయిన్ కానివ్వండి, మరి ప్రతిరోజు కూడా వారం రోజుల నుంచి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చిరంజీవి గారు నిండు నిండు నూరేళ్లు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, ఫ్యాన్స్ని అట్లాగే ప్రజలకి వారి నటన మంచిగా చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. నిండు నూరేళ్ళు కూడా చిరంజీవి గారు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదిన శుభ జన్మదినం సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన బడేటి చంటి గారు, అలాగే ఎస్ఎంఆర్ బాబు గారు, హేమసుందరి గారు అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఇలాగే మేము అరవై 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 తొమ్మిదవ జన్మదినం పురస్కరించుకుని వారం రోజుల నుంచి వారోత్సవాలు చేయడం జరుగుతుంది. ఆ వారోత్సవాల్లో బ్లడ్ క్యాంపు, పూజలు, మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఇలా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది.